ఓకే. అసలు మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఎక్కువగా అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా వస్తారు ఈ ఎసిడిటీకి సమస్యకు సంబంధించి?
అసిడిటీకి సంబంధించి యూజువల్లీ ఫార్టీ ప్లస్ ఎక్కువ ఉంటారండి.
ఓకే.
అండ్ మనకి టీనేజర్స్,
ఓకే.
ఎందుకంటే టీనేజర్స్ డైట్ కరెక్ట్గా ఉండదు, టైంకి తినరు.
హ్మ్.
అండ్ ఇవాళ రేపు they are under lot of stress. మీరు చూస్తే
హ్మ్.
అది చదవాలి, ఎలా చదవాలి, ఇది చెయ్యాలి, ఇది చేయాలి, సో వాళ్ళకి చాలా స్ట్రెస్ ఉంటుంది.
హ్మ్.
దానివల్ల ఫార్టీ ప్లస్లోనే ఏంటంటే మనకు ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్తో నుండి యాక్టివిటీ కరెక్ట్గా లేకుండా మెల్లిమెల్లిగా బాడీ కెపాసిటీ తగ్గుతూ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో వాళ్ళిద్దరికీ మనం ఏంటంటే మెయిన్ డైట్ కరెక్ట్గా తీసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి.
ఓకే.
దాంతో లాంగ్ టర్మ్లోనే మీకు ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
ఓకే.
మా మెడిసిన్ అయినా కానీ మెడిసినే
హ్మ్. హ్మ్.
అవసరం ఉన్నంత వరకే వాడాలి.
ఓకే.
అది మెడిసిన్ అవసరం అయిపోకూడదు,
సైడ్ సైడ్ ఎఫెక్ట్ రాదు కదా అని వాడుతూ ఉండకూడదు.
వాడుతూ ఉండకూడదు.
ఇప్పుడైతే కాలర్ ఉన్నారు, ఇంకా క్లియర్‌గా తెలుసుకుందామండి. కాలర్‌తో మాట్లాడదాం. హలో. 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 ఓకే అండి. కట్ అయింది. సరే అండి. అయితే Flower Therapy అనే ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నప్పుడు డైట్ గురించి చెప్పారు కదా! అప్పుడు ఫుడ్ ఐటెమ్స్‌లో మీరు ఎటువంటి ఫుడ్‌ని సజెస్ట్ చేస్తారు?
మెయిన్గా ఎవరికైనా కానీ తినవలసిన పదార్థాలు ఏంటంటే రైస్, అంటే మన క్లైమేటిక్ కండిషన్స్కి.
హ్మ్. హ్మ్. తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత. హలో. హలో.
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు మాధవి, నేను మెదక్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఓకే మాధవి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అమ్మా, చెప్పండి.
ఏం లేదు సార్, నాకు ఎసిడిటీ బాగా పెరుగుతుంది, తల తిరుగుతుంది, తిప్పుతుంది.
మీ వయసు ఎంతమ్మా?
నా వయసు ఫార్టీ ఫైవ్ ఉంటుంది సార్.
ఏమన్నా ట్యాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నారా?
నేను బీపీ టాబ్లెట్స్ ఒకటి వేసుకుంటాను సార్.
అదే అమ్మా, బీపీ ట్యాబ్లెట్స్ వాడినప్పుడు జనరల్గా కొంచెం ఎసిడిటీ అనేది పెరుగుతుంది.
చక్కెర వస్తుంది
మీరు ఏం చేయండి అంటే ఆహారంలోని కొంచెం మార్పులు చేసుకోండి అమ్మా.
ఇట్లా.
చూడండి, మనకి వేడి చేసే పదార్థాలు తగ్గించండి. రోజు పొద్దున్నే కొంచెం చద్దన్నం తినండి ఏడు ఎనిమిది గంటలకి.
చెప్పండి. కొంచెం నాకు సైనస్ ఉంది సార్, నాకు కొద్దిగా సైనస్ ప్రాబ్లం ఉంది.
సైనస్ ఉందా? అయితే మీరు ఒకసారి కన్సల్ట్ అవ్వండి అమ్మా నన్ను, నేను మీకు ఆ హార్ట్ ప్రాబ్లంకి దీనికి కూడా మందు ఇస్తాను. ట్యాబ్లెట్లు మానేస్తే మీకు అసిడిటీ తగ్గుతుంది. దాంతో మీరు కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే అండి. నెక్స్ట్ కాలర్‌తో మాట్లాడదాం. హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను కాకినాడ, నా పేరు వెంకటలక్ష్మి.
ఓకే లక్ష్మి గారు, ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
ఇది ఏంటంటే ఏం తిన్నా సరే అరుగుదల ఉండదండి.
ఉమ్,
అది ఉదయాన్నే గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ ఒకటి వేసుకుంటాను, అరకు వేసుకుంటాను.
ఉమ్.
దాని మీద అసలు ఏమి ఈ సంవత్సరం ఓన్లీ కాయగూరలే అయ్యన్నా సరే అరగట్లేదు. నైట్ భోజనం చేయను, ఆ ఉదయం చేసిందే అంతే. నైట్ మంచినీళ్ళు తాగి పడుకుంటాను.
ఆహా. నైట్ కొంచెం అసిడిటీని అలాగ ఉంచకూడదమ్మా. కనీసం పెరుగు మజ్జిగన్నా తీసుకోండి. ఇంకొకటి, ఆ, మీ వయసు ఎంత అన్నారు?
రైస్ ఇయ్యేనండి, మన రేషన్ ఇచ్చేయే తింటాను. మామూలు రేట్ ఎక్కువ తినండి, అరుగుదల ఉండదని ఇవే మెత్తగా కడుపుకుని తింటానండి.
ఉమ్, సరేనమ్మా, మీరు ఒకసారి కన్సల్ట్ అవ్వ.
అంటే ఒక అదే ఓ రెండు గుప్పుళ్ళు ఒక గిద్దెడు బియ్యానికి రైస్ తింటానండి అంతే.
ఓకే అమ్మా. సరే, అదే కాయగూరలు అవే తినాలి. మీరు ఒకసారి నన్ను ఆ ఫోన్ నెంబర్తో కన్సల్ట్ అవ్వండి అమ్మా, నేను మందు పంపిస్తాను, దాంతో అరుగుదల పెరుగుతుంది.
ఓకే అండి. ఇందాక ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు కదా! అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేని Flower Therapy ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు ఫుడ్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవునండి.
ఎటువంటి ఫుడ్‌ని మీరు ప్రిఫర్ చేస్తారు?
మెయిన్గా ఈ అసిడిటీ, వేడిని పెంచే ఆహారం తగ్గించాలండి మన క్లైమేట్కి.
హ్మ్. హ్మ్.
అంటే మెయిన్గా ఏంటంటే గోధుమలు, ఓట్స్, సోయాబీను, డైరెక్ట్ పాల పదార్థాలు అంటే పన్నీరు, చీజ్ ఇలాంటివి తీసుకోకూడదు.
హ్మ్.
ఎక్కువ ఏంటంటే పెరుగు, మజ్జిగ, రైసు, జొన్నలు, రాగులు
హ్మ్.
ఇ- ఇవే తీసుకోవచ్చు ఎక్కువ. సో బాగా ఎసిడిటీ ఉన్న వాళ్ళు కొన్ని రోజులు ప్రోటీన్ కూడా అవాయిడ్ చేస్తే మంచిది.
ఓకే.
సో ఇలాగ సాత్వికమైన ఆహారంతో
హ్మ్.
time to time, so early morning తినడం, మధ్యాహ్నం ఎప్పుడన్నా తినొచ్చు, మన పనిని బట్టి ఉంటుంది అది, అంటే మన లైఫ్ స్టైల్ని బట్టి.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
రాత్రి ఎనిమిది గంటల లోపల తినేయడం, ఇవి రెండు కూడా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
అండ్ మన చేసే పనిని బట్టి ఆహారం.
హ్మ్.
సో ఇప్పుడు మనం ఏదో సాత్వికమైన లైఫ్ స్టైలే లీడ్ చేస్తున్నాం అందరం, పెద్ద ఎక్కువ వస్ కష్టపడట్లేదు.
హ్మ్.
అలాంటప్పుడు మన ఆహారం కూడా ఎక్కువ సాత్వికంగానే ఉండాలి.
హ్మ్.
అంతేగాని ఎక్కువ ప్రోటీన్ తీసుకోవడం, ఇదేదో బలం అని చెప్పి రెగ్యులర్గా అది తినడం, అవన్నీ కూడా మంచివి కాదు.
హ్మ్. ఓకే.
ఏదైనా కానీ మన పూర్వీకులు ఎలాగ ఉండేవాళ్ళు, వాళ్ళు ఏ ఏ ఆహారం తీసుకునేవాళ్ళు, అది ఫాలో అవ్వమని చెప్తాం.
హ్మ్.
దాంతో అసిడిటీ సమస్య రాకుండా ఉంటుంది.
ఓకే.
మెయిన్గా అయితే ఈ గోధుమలు, పచ్చిమిరపకాయ, మసాలాలు ఇవైతే కంప్లీట్గా అవాయిడ్ చేయమని చెప్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. ట్రీట్మెంట్‌కి అంటే ఈ థెరపీ Flower Therapy ద్వారా ట్రీట్మెంట్‌కి అసలు ఎన్ని రోజులు టైం పడుతుందండి?
గ్యాస్ట్రిక్ మీకు తొందరగానే తగ్గిపోతుంది. అంటే విత్ ఇన్ వన్ మంత్లో మీకు రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఏదైనా కానీ ఒకసారి స్టెబిలైజ్ అయ్యి బాడీ దానికి అడాప్ట్ అవ్వడానికి ఒక త్రీ మంత్స్ టైం చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లోపల ఏంటంటే మన ఆహార వ్యవహారాలు కూడా జాగ్రత్తగా ఉంటారు, అవి అలవాటు అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోజు గోధుమ తినే వాళ్ళకి వాళ్ళకి తెలియదు దానివల్ల అసిడిటీ వస్తుందని.
హ్మ్.
ఇప్పుడు పొద్దున్నే పూరి తింటున్నారు అనుకోండి ఎవరు, ఒక మూడు నెలలు అది ఆపి ఒక మూడు నెలల తర్వాత ఏదో ఒక్కరోజు తిన్నా కానీ ఆ రోజంతా వాళ్ళు ఇబ్బంది పడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అది తెలుస్తుంది, అప్పుడు రికగ్నైజ్ చేస్తుంది బాడీ. సో ఈ త్రీ మంత్స్ ఆ ప్యాటర్న్ కూడా బ్రేక్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది.
ఓకే.
కాకపోతే మీకు ఎఫెక్ట్ విత్ ఇన్ వన్ మంత్లోని రెక్టిఫై అయిపోతుందండి.
హ్మ్.